నమస్తే, welcome to manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, janasena అధినేత pawan kalyan ఆ రోజు 2 స్థానాలు ప్రకటించే సమయంలో ఆయన వ్యవహార శైలి కానీ ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి ఏమైనా బ్లాక్మెయిలింగ్ రాజకీయం నడుస్తుందా? తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కువ స్థానాలు సంపాదించడానికి ఏమైనా బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి మ్యూజిక్ ఏమైనా నడుస్తుందని చెప్పి చాలామంది విశ్లేషిస్తున్నారు. ఎట్లా చూస్తారు సార్, మీ అనాలిసిస్ ఏంటి?
బ్లాక్మెయిలింగ్ ఎవరు చేస్తున్నారు, ఎవరిని చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అంటే ఎవరు, ఎందుకు, ఏమిటి ఇది అంటాడు బాబు మోహన్ ఏదో సినిమాలో.
ఎందుకు, ఏమిటి, ఎలా అంటాడు కదా.
ఇక్కడ బ్లాక్మెయిలింగ్ అంటే పవన్ కళ్యాణ్ని janasena లీడర్స్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా? janasena లోపలే బ్లాక్మెయిలింగ్ జరుగుతుందా? ఇంటర్నల్ బ్లాక్మెయిలింగ్ అర్థం కాల. నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు మరీ మొహమాట పడబాక, నువ్వు ఆయన ఏది చెబితే చేయబాక, మేము మాట్లాడుకుంటాం, మేము అడుగుతాం కొన్ని టికెట్లు, మేము చెప్పిన ఫిగర్ను వీళ్ళు అడుగు, ఇట్లా ఇట్లా అంటే పెద్ద ఆయన జోగయ్య గారిని బ్లాక్మెయిలర్ కింద మనం అనకూడదు.
ఇప్పుడు జోగయ్య గారి లెటర్ అలాగే ఉందిగా, అనకూడదు కానీ ఆయన కొంచెం ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టుగా ఆయన లెటరు.
ఆయన లోక్సభ సభ్యుడు, మంత్రి. అంటే ఒకటి వీళ్ళందరికీ మరి ఈ వాయిస్ ఆయనే నాయకుడు. అంటే ఒకటి ఎక్కువ సీట్లు అడగాలన్న తాపత్రయం మంచిదే, తద్వారా తమ పార్టీ ఉనికి ఇంకా మరింత పెరగాలి, ఇంకా బలపడాలన్న కోరిక ప్రతి కార్యకర్తకి ఉంటుంది, అలాగే janasena నాయకులకు ఉంటుంది, కార్యకర్తలకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేల విడిచి సాము చేయకూడదు. అది అతనికి బాగా తెలుసు. ఎవరికి? పవన్ కళ్యాణ్కి. ఆయన పదే పదే చెప్పేది అదే కదా, ఎక్కడ నెగ్గాలో కాదురా ఎక్కడ తగ్గాలో తెలియాలంటుంటాడు.
తగ్గాలి,
ఆయన ఎక్కువ తగ్గుతున్నావు ఇక తగ్గబాకరా నాయన అనేమో janasena క్యాడరు లీడరు ఆయన్ని నెగ్గేలా చేయాలని చూస్తున్నారు, తగ్గకుండా చేయాలని చూస్తున్నారు.
ఇప్పటివరకు తగ్గింది చాలని. నిజంగా ఇంటర్నల్ బ్లాక్మెయిలింగ్ అయినా సార్, లేదంటే కనుక మనకి చెప్పకుండా 2 స్థానాలు అసలు ఎట్లా ప్రకటిస్తారు, ఇలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
అంటే మళ్ళీ pawan kalyan 2 స్థానాల ప్రకటనని మనం అలా భూతద్దంలో వేసి చూడాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఎందుకంటే అదేం బ్లాక్మెయిలింగ్ కాదు, అది ఆల్రెడీ ఒక సీటు వాళ్ళదే, ఏది రాపాక వరప్రసాదరావు.
అవును అవును.
రెండవ సీట్ ఒకటే వాళ్ళు అనౌన్స్ చేశారు. అది ఏంటయ్యా అంటే రాజానగరం, అది ఆల్రెడీ వాళ్ళకి బలం ఉంది, ఏదో 18% గతంలో మాకు 18,000 ఏమో ఓట్లు వచ్చాయి, ఇప్పుడు ఇంకా 28%కి అక్కడ పెరిగిందని సర్వేలు ఉన్నాయి. చంద్రబాబు 2 సీట్లు అనౌన్స్ చేశాడు, అరకును మండపేట.
మండపేట.
అందుకని ఈయన పైన ఒత్తిడి వచ్చి ఈయన అనౌన్స్ చేసినట్టుగా ఆయన ఇచ్చినటువంటిది కూడా అది బ్లాక్మెయిలింగ్గా ఏం లేదు, ఇంకా చక్కగా వివరణతో కూడిన స్పీచ్ అది.
అంటే పొత్తు ధర్మాన్ని మరిచారని చెప్పి కొంతమంది జన సైనికులు ఈయన అడిగితే దాంతో నేను ఏకీభవించానని కూడా అన్నాడు ఆయన.
అనద్దు మరి, అనకపోతే వాళ్ళు సాటిస్ఫై అవ్వరు కదా. ఇప్పుడు ఇవాళ కత్తి మీద సాము పవన్ కళ్యాణ్ది.
ఓకే,
ఒకటి పార్టీని నిలబెట్టుకోవాలి, 2 క్యాడర్ని కాపాడుకోవాలి, క్యాడర్లో పార్టీ నాయకుల్లో తన పట్ల విశ్వాసం పెంచుకోవాలి.
కాపాడుకోవాలి.
అతని ఉనికిని చాటుకోవాలి. జనసేన ఉనికి రేపటి ఎన్నికల్లో గెలుపు లేకపోతే గల్లంతు. ఎందుకంటే ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది జనసేన పుట్టి, ఒక సీటును ఒక ఎన్నికలో కంటెస్ట్ చేయలేదు, ఒక ఎన్నికలో కంటెస్ట్ చేశారు.
అవును, ఒక ఎమ్మెల్యే లేడు.
ఆ కంటెస్ట్ చేసిన ఎన్నికలో వాళ్ళ ఫలితాలు చాలా చేదుగా ఉన్నాయి, అందరికీ చేదుగానే ఉన్నాయి.
ఒక
కానీ ఒక తొలిసారి కంటెస్ట్ చేస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీకి రావాల్సిన ఫలితం అది కాదు.
ఇంకా
ఏంటి, 3 సీట్లలోనే వాళ్ళు మొదటి 3 స్థానాల్లో ఉన్నారు. ఒక సీటు గెలిచారు, ఏది రాపాక వరప్రసాద్ది. మిగతా 2 సీట్లు కూడా ఆయన కంటెస్ట్ చేసినాయి, అధినేత కంటెస్ట్ చేశాడు. గాజువాకను నర్సాపురం, ఒక దాంట్లో సెకండ్ ప్లేస్ వచ్చాడు, ఒక దాంట్లో థర్డ్ ప్లేస్ వచ్చాడు.
గాజువాక భీమవరం సార్.
ఇప్పుడు ఏంటంటే pawan kalyan ఇవాళ జనసేన తరపున ఒక 25-30 మంది ఎమ్మెల్యేలతో ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి, బలమైన గళం వినిపించాలి. ఇది రేపటి ఎజెండా.
ఓకే.
ఎప్పుడు 2024 ఆయన టార్గెట్. 25-30 మంది ఎమ్మెల్యేలు ఆయనకు ఉండాలంటే మరి 30-40 సీట్లు అడగటం సహజం. అది 50-60 అడిగితే అది 40కి వచ్చుద్దనో మరి వాళ్ళు ఏయో ఉంటాయి కదా.
అవును.
జనరల్గా ఏంటంటే సిట్టింగ్లు ఎవరి సర్వేలు వాళ్ళు చేయించుకున్నారు. వాళ్ళు తెలుగుదేశం సర్వేలు తెలుగుదేశం దగ్గర పెట్టుకుంది, వీళ్ళ సర్వేలు వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఉమ్మడి సమన్వయ కమిటీ మీటింగుల్లో అధినేతలు ఇద్దరు కూర్చున్నప్పుడు ఇద్దరు సర్వేలు డిస్కస్ చేసి అక్కడెంత ఇక్కడెంత అని చూస్తున్నారు.
ఓకే.
ఆయన యొక్క దృష్టి 2024 మీద లేదు, pawan kalyan దృష్టి 2029 మీద ఉంది.
ఓకే.
10 ఏళ్ళు పార్టీ నిలబడాలి కాబట్టి 10 ఏళ్ళు ఈ పొత్తు కొనసాగుతుంది అన్నాడు. ఏది తెలుగుదేశం పార్టీతో జగన్ చేసిన నష్టం ముందు భర్తీ చేయాలి, రాష్ట్రానికి కలిగినటువంటి నష్టం, రెండు పార్టీలకు కలిగినటువంటి నష్టం, వీళ్ళ మీద కేసులు, వీళ్ళ మీద హింస, వీళ్ళ దౌర్జన్యాలు, వీళ్ళ ఆస్తుల ధ్వంసం, జగన్ నష్టం ముందు భర్తీ చేసుకోవాలిగా.
ఓకే. ఓకే.
ఎవరు? తెలుగుదేశం భర్తీ చేసుకోవాలి, జనసేన భర్తీ చేసుకోవాలి. అంటే 10 ఏళ్ళు ఈ రెండు పార్టీలు కలిసి నడిస్తే తప్ప జగన్ నష్టం భర్తీ కాదు. ఆ తర్వాత ఈయన పైకి చూడాలి. ఏది ముఖ్యమంత్రి పీఠం అనేది ఇవాళ చిరంజీవి ఆ పీఠం ఎక్కాలని కోరిక, ప్రజారాజ్యం పెట్టారు, ఫ్యాన్స్ అందరి అభిలాష, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అందరి డిమాండు.
అవును.
ఆయన విపరీతంగా సక్సెస్ అయ్యాడు. 18% ఓట్స్ తెచ్చుకున్నాడు ఉమ్మడి రాష్ట్రంలో, 18 సీట్లు గెలిచాడు. కానీ ఏం చేశాడు ఆయన, కొంత అధైర్యపడ్డాడు. పార్టీని నడపలేననే ఒక అధైర్యంతో ఆయన పార్టీని మధ్యలో ముగించేశారు.
అవును.
నిజంగా ఆయన కనుక పార్టీని మూతేయకుండా ఉంటే ఇవాళ అతను ఒక బలమైన శక్తి. అదే ప్రజారాజ్యం పార్టీ ఇవాళ అసలు అందరినీ మింగేసేది ఆయన కనుక పార్టీ నడిపుంటే.
నడుపుంటే అవును,
ఆయన చేసిన బ్లండర్ మిస్టేక్ కాంగ్రెస్లో విలీనం అన్నమాట.
విలీనం చేయడం.
సరే, అన్న చేసిన తప్పును సరిదిద్దే ప్రక్రియగా గొప్ప తమ్ముడు ఎవరు, pawan kalyan, ఇవాళ దాన్ని కాపాడుకుంటూ నిలబెట్టాడు, 10 ఏళ్ళు ఫైట్ చేస్తున్నాడు.
pawan kalyan.
ఈ ఫైటింగ్లో
కానీ పవర్ షేర్ అనే విషయానికి సంబంధించి సార్, అంటే వాళ్ళ క్యాడరు ఎక్కువగా డిమాండ్ చేయడం వల్ల ప్రస్తావనకు వస్తుందా, లేకపోతే ఈయన కూడా పవర్ షేర్ ఉండాల్సిందని లోపల ఒక అభిప్రాయం ఉందా అంటారా? అందువల్ల ఈ రకమైనటువంటి రాజకీయం కనిపిస్తుందా?
పవర్ షేర్ అంటే
2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి.
2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే వీళ్ళకు కూడా 40% ఓటు రావాలి కదా.
<laughs>
తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ ఎంత వచ్చింది పోయినసారి? 40%. లాస్ట్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి 50% ఓట్స్ తెచ్చుకుంటే వీళ్ళు 40% తెచ్చుకున్నారు. ఆ ఓట్ షేర్ తేడా ఎంత ఉంది? డిఫరెన్స్ 10%. ఎవరెవరి మధ్య? వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం మధ్య.
తెలుగుదేశం
అంత ఘోర ఓటమిలోనే తెలుగుదేశం ఓట్ పర్సంటేజ్ ఎంత ఉంది?
40%,
40% ఉంది. వీళ్ళకి లాస్ట్ ఎలక్షన్లో ఎంత ఓట్ షేర్ వచ్చింది?
6%.
6 to 8%, 6% 7%లో ఉంటుంది.
Okay
అంటే ఏంటంటే వీళ్ళు ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేశారు. ఆ కూటమి పర్సంటేజ్ కనుక చూస్తే 6%. ఆయన ఇండివిజువల్గా కంటెస్ట్ చేశారు. ఆయన ఇండివిజువల్గా కంటెస్ట్ చేసిన సీట్ల ప్రకారం చూస్తే 8% ఉంటుంది.
ఓకే.
అంటే 6 to 8% ఉన్నటువంటి వ్యక్తి మరి 50-50 షేర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
<laughs>
అంటే ఏంటంటే ఆయన 138 సీట్లలో లాస్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేశారు.
ఓకే
138 సీట్లలో కంటెస్ట్ చేసిన pawan kalyan janasena పార్టీ 16 సీట్లలో డిపాజిట్ వచ్చింది.
ఓకే.
అంటే ఎన్ని సీట్లలో డిపాజిట్ కోల్పోయింది?
సార్.
122 సీట్లలో డిపాజిట్ కోల్పోయింది. అదేంటంటే తెలుగుదేశం డిపాజిట్ కోల్పోదా అని మీరు అడగచ్చు. తెలుగుదేశం కోల్పోయింది ఎన్ని స్థానాల్లో? ఒకటో రెండో స్థానాల్లో కోల్పోయింది. అంటే అది బలమైన పార్టీ, 45 ఏళ్ల పార్టీ ఒకవైపు ఉంటే
అంటే పవర్ షేర్ అడగటం అసలు తప్పు అంటారు మీరు, అంతేనా?
10, 11 ఎన్నికల్లో కంటెస్ట్ చేసిన పార్టీ, 45 ఏళ్ల పార్టీ, 40% సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీతో వీళ్ళు 50-50 పవర్ షేర్ అంటే ముఖ్యమంత్రి పదవి వేరు.
అంటే పవర్ షేర్కి అసలు జనసేనకు అర్హతే లేదంటారు.
జనసేనకు అర్హతలు మనం కాదుగా నిర్ణయించేది.
<laughs> పర్సంటేజ్ లేదన్నారు కదా.
జనసేన అర్హతలని నువ్వు నిర్ణయించవు, నేను నిర్ణయించను, ప్రజలు నిర్ణయిస్తారు. రేపటి ఎన్నికల్లో జనసేన గనక 40% ఓట్ బ్యాంకుని గనక ప్రజలు ఇస్తే షేర్ తీసుకోవచ్చు, దాని ఏముంది చెప్పండి. ఇప్పుడు ఉన్నటువంటి 6 to 8% vote బ్యాంక్ని 40%కి పెంచుకోవాలి.
ఇప్పుడు ఎంత పెరిగి ఉంటుంది సార్? వాళ్ళు 25 పైనే పెరిగింది మాది ఓట్ షేర్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా.
చెప్పుకోవటం కాదుగా, రేపటి ఎన్నిక వాళ్ళకు ఒక బెంచ్ మార్క్ ఇస్తుంది.
ఓకే.
రాబోయే ఎన్నికల్లో వాళ్ళకు వచ్చేటటువంటి ఓట్ పర్సంటేజ్ ఎంతో చూసుకుని దాన్ని నెక్స్ట్ ఎలక్షన్కి వాళ్ళు టార్గెట్గా పెట్టుకోవాలి.
అంటే మమ్మల్ని ఇంకా చిన్న పార్టీగా చూస్తున్నారు, అంటే మా అభిప్రాయం లేకుండానే సీట్లు ప్రకటించేస్తున్నారు, ఇలాంటి భావన ఏమైనా ఉందంటారా?
చిన్న పార్టీగా పెద్ద పార్టీగా చూసేది ఎవరు? ప్రజలు. ప్రజలను బట్టే పార్టీలు. ముందు ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. ప్రజల మద్దతు కూడగొట్టుకుంటే అది పెద్ద పార్టీయే. ఇప్పుడు జనసేనతో పోల్చుకుంటే చిరంజీవిది ఇంకా పెద్ద పార్టీ కదా. ఇప్పుడు 8% 6%లో ఉన్న దాంట్లో మరి ఉమ్మడి రాష్ట్రంలో 18% కొట్టినాడు, ఎంత గొప్పవాడు, 18% కొట్టాడు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఈయన ఏంటంటే ముందు జనసేన ఆఫ్ మ్యాట్ ఆడుతోంది క్రికెట్, సగం పిచ్ మీదే వీళ్ళు ఆడుతున్నారు.
ఓకే.
ఎక్కడ ఇంకా రాయలసీమలోకి వీళ్ళు ఎంటర్ అవ్వలేదు, నెల్లూరు ప్రకాశంలోకి వీళ్ళు ఎంటర్ కావట్లేదు. 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో వీళ్ళు కంటెస్ట్ చేయాలి, ఆ స్థాయి బలం తెచ్చుకోవాలి. ఎవరు?
ఓకే.
జనసేన. అసలు పొత్తు లేకుండానే జనసేన వెళ్ళగలిగే శక్తిని సంపాదించుకునే ప్రయత్నంలో pawan kalyan ఉన్నాడు.
ఓకే.
అతనికి మనందరం కూడా శక్తిగా నిలబడాలి అనే భావన ఆయన ఫ్యాన్స్లో రావాలి, ఆయన మద్దతుదారులలో రావాలి.
ఓకే.
అంతేగాని అలవిగాని ఆరాటంతో మీరు ముందుకెళ్ళి ఆయన బలహీనపరచకూడదు. ఇప్పుడు జనసేన ఏంటి, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ 4 జిల్లాలు, 6 జిల్లాల్లో నువ్వు 80 సీట్లలో నువ్వు వదిలేస్తే, ఈ 6 జిల్లాల్లో మొన్న ఎలక్షన్లో వీళ్ళకి వచ్చిన ఓట్ పర్సంటేజ్ ఎంత? 1.5%. రాయలసీమ 4 జిల్లాల్లో నెల్లూరు, ప్రకాశంలో జనసేన కంటెస్ట్ చేస్తే వచ్చింది 2% ఓట్స్.
ఓకే. ఓకే. నామమాత్ర బలం కూడా లేదు.
2% ఓట్స్తో మరి వీళ్ళు ఎలా కుదురుతుంది? వీళ్ళు ఇంకా బలపడాలి. చిరంజీవి గెలిచిందే తిరుపతిలో, తిరుపతి అసెంబ్లీకి ఆయన ఎన్నికయ్యారు.
అవును. అవును.
ఇప్పుడు అవసరమైతే pawan kalyan తిరుపతిలో కంటెస్ట్ చేయాలి, ఇంకో చోట రాయలసీమలో, అక్కడ పార్టీని బలోపేతం చేయాలి.
ఓకే. చేయాల.
ముఖ్యమంత్రి పదవి అనేది పంచుకుంటే వచ్చేది కాదు, ఎవరో ఇస్తే తీసుకునేది కాదు.
అంటే pawan kalyan గారికి ఆ క్లారిటీ ఉంది, కేవలం వాళ్ళ క్యాడర్ ఒత్తిడి మేరకు అట్లా మాట్లాడుతున్నారు.
ముందు 30 సీట్లతో జనసేన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి.
pawan kalyan టార్గెట్ కూడా అదే.
30 సీట్లతో జనసేన ఒక పవర్ఫుల్ ఆర్మీగా వస్తే pawan kalyan సినిమా చూపిస్తాడు, చక్రం తిప్పుతాడు. అర్థం కాల?
ఓకే.
రాబోయే ఎలక్షన్కి 2029కి pawan kalyan బలమైన శక్తిగా మారతాడు. 175 సీట్ల పైన కన్నేస్తాడు.
ఓకే.
ముఖ్యమంత్రి పదవి 2029 టార్గెట్ పవన్ కళ్యాణ్కి తప్ప 2024 టార్గెట్ కాదు.
ఎప్పుడు ఇప్పుడు పవర్ షేరు ముఖ్యమంత్రి ఇలాంటి ఆలోచన ఏం లేదు, ఆయన టార్గెట్ అంతా 2029 అంటారు.
అంతే కదా. 20 ఏళ్ళు రాజకీయం ఆడగల శక్తి నాకుందన్నాడు. 10 ఏళ్ళు ఈ పొత్తు ఉంటుందన్నాడు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో 1/3 షేర్ ఏమో తీసుకుంటామన్నాడు మొన్న ప్రకటనలో. మున్సిపాలిటీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పొత్తులో మనం కూడా 1/3 ఎలక్షన్స్లో పోటీ చేస్తామన్నాడు. దాన్ని మీడియా ఏం చేసింది, అసెంబ్లీలో కూడా 1/3 అని చెప్తూ 60 సీట్లు ఏదో రెడీ చేస్తున్నారు.
<laughs> ఓకే.
చక్కగా మంచి కాంక్రీట్తో వెళ్తున్నటువంటి పొత్తును భగ్నం చేసే వ్యాఖ్యలు, అలయన్స్ చిచ్చు పెట్టేటటువంటి పోస్టులు ఇవి పెరుగుతున్నాయి.
<laughs> ఓకే.
దాన్ని కొంతమంది పెంచుతున్నారు.
అంటే
అది రెండు పార్టీలకి శ్రేయస్కరం కాదు, పవన్ కళ్యాణ్కి అసలే శ్రేయస్కరం కాదన్నమాట.
కాదు.
ఆయన అభిమానులు
రెండు పార్టీల అధినేతలు క్లియర్గానే ఉన్నారంటారా మరి?
చాలా స్పష్టంగా రాముడు లక్ష్మణుడు లాగా ఉన్నారు. ఏది చంద్రబాబు మాట్లాడుతుంటే చేతులు కట్టుకుని ఉండి రామలక్ష్మణుల్లాగా వాళ్ళు వెళ్తున్నప్పుడు సేమ్ అదే బంధంతో అదే బాండింగ్తో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తెలుగుదేశం జనసేన రెండు జెండాలతో కదం తొక్కాల.
యా.
అప్పుడు మాత్రమే ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు ఎదుర్కోగలరు, ఓడించగలరు. మళ్ళీ జగన్ గెలిస్తే ఇద్దరు ఉండరు, ఇద్దరిని మింగేస్తాడు.
<laughs> ఓకే.
తెలుగుదేశం జనసేన రెండింటినీ కూడా కలిసి ఒకే గుటకతో మింగే శక్తి జగన్మోహన్ రెడ్డికి ఉంది.
జనసేన. ఓకే, చూద్దాం సార్ ఎట్లా ఉంటుంది నెక్స్ట్ పరిణామాలు. ఈ ఎన్నికల్లో గెలుపు చాలా అవసరం రెండు పార్టీలకు కూడా. ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much sir.
నమస్తే.